ఏమంటాడు తీసినాలే. నిన్ను కూడా తీస్తానబ్బా, నిన్ను తీయకుండా ఎట్లా? పాల పళ్ళ కదా?
అవునా.
ఏం పేరు?
భాష.
భాష. పోతాయా వీడా? ఈడ కొంటారా? ఈడ
పోతాయన్న.
కొంటారా? ఏం రేటు చెప్పినావు?
80 చెప్పిన.
80. లాస్ట్?
అవి వేస్తే ఇంకా.
ఏరు ముగ్గుదలు సన్నదులు కదా. సరే, నీ నంబర్ చెప్పు.
76 76 74 00 79 26.
పేరు?
భాష.
ఏ ఊరు?
కోటకొండ.
కోటకొండ, బి కోటకొండ.
బి కోటకొండ.
ఓకే. ఎద్దులు ఇవేనా?
మనమేనా?
ఏ ఊరు?
తుమ్మలపేడనా?
తుమ్మలబీడు.
తుమ్మలపేడు.
మంచి వ్యాపారస్తులు కదా తుమ్మలబీడులో.
వ్యాపారం.
ఏం రేటు చెప్పినావు? ఎంత కమ్మినావు?
1.10 చెప్పినాను, 95కి ఇచ్చినాను.
95కి ఇచ్చినావు.
అంతే.
మరి రైతు ఏమంటాడు? ఆనందపడినాడా బాగోతున్నాయని?
ఆనందపడినాడు, గెలం బాగోతున్నావు, ఇద్దరు డబ్బులు ఇస్తామంటున్నారు.
ఎవరు రైతు?
ఇంకా వీళ్ళిద్దరు.
నువ్వేనా?
అవును సరే. లేదు అవును చేయలే రైతు.
నువ్వేనా రైతువి? మరి ఎట్లా గెలం బాగోతున్నాయా? నీకైతే అనుమానమేం లేదు కదా గెలం మీద? ఓకే.
చేసినావు? 1.25 చెప్పడం ఎంత చెప్పింది ఫస్ట్? 1,40,000? 1.45. ఇప్పుడు కాడి పోతేనే నీకు డబ్బులు ఇస్తారు, లేకుంటే లేదు. సంస్కారం ఎంత ఇచ్చినారు? 10 రూపాయలా? 100 రూపాయలు ఇచ్చినారా? నీ ఎద్దులు బాగోయినాయంటే వాళ్ళు తీసుకుపోతారులే, ఏం చేస్తారు కానీ. సరే అలీ దయ్యమడ మళ్ళా రుమాలు అది తీసేస్తావు. రుమాల కట్టు, సేద్యకానివే కాదా? ఏ కట్టు రుమాల కట్టు. రైతువేనా ఇంతకి నువ్వు? మరి రైతు అయితే రుమాల కట్టాలి కదా, రుమాలు తీసేస్తాడేమో. చిన్న బండి చిన్న బండి చిన్న బండి చిన్న బండి ఎద్దు నడక చూడాలంటే చిన్న పోవాలా.
ఎక్కువ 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 ఎక్కువ.
ఒకటి యాది అవుతలే అవుతలే.
ఎడం పక్కది.
ఓ దాన్ని చూడాలంటే ఎట్లా చూడాలా?
రెండు కాడేది, రెండు కాడే అంట.
అన్నా ఎద్దల మనిషి నువ్వేనా? ఎంత కమ్మినావు? అదొకటి ఎంత?
74.
74. ఏ ఊరు? ఫ్యాబ్లే. జత ఎంత అని? అన్నా ఏమి ఎట్లా నచ్చిందా మీకు? బాగోతుందా?
బాగోతుందిలే.
ఎంతకి? 74కేనా? ఓకే. ఇంకోటి ఉందా ఇంటి దగ్గర?
ఇంకోటి ఉంది, ఇంకోటి.
జత లేదండి.
జత
ఇవి
ఒకటేసారి కొమ్ములే ఇంకా
గుద్దలేకి చించుకుంటే.
ఈ రెండు బాగా సెట్ అయినాయి.
బాగున్నాయి రెండు మొగాలు.
కొంచెం వాళ్ళే.
ఎత్తులు కూడా సరిపోయినాయి. ఇది సీమది, అది సీమది కదా. నమస్తే రైతన్న, నేను ఈరోజు కర్నూలు జిల్లా పత్తికొండ మండలం పత్తికొండ ఎద్దల సంతకు వచ్చినాను. ఇక్కడ మొత్తం అన్నీ కిలారివే కనబడుతున్నాయి. మన డోన్ సంతలక తూర్పు నాటివి రావు. కానీ ఈరోజు పత్తికొండ సంతకు వచ్చినాను, అనుకోకుండా వచ్చేసాను. చూద్దాం, చాలా రోజులే సంతకి రాకని. ఇక్కడ రైతులు వ్యాపారస్తులు ఏం రేట్లు చెప్తారో ఒకసారి కనుక్కొని కూడా పెడదాం. ఇంకోటి వచ్చేసి మీరు రైతులది కానీ వ్యాపారస్తులది కానీ సెల్ నెంబర్ ఉన్నప్పుడు మీరు ఓన్లీ ఫేక్ కాల్ కానీ టైంపాస్ కాల్ కానీ చేయకుండా ఏం కావాలో అడిగి రైతుల్ని డీటెయిల్స్ తెలుసుకోండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.